సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము, గురు పూర్ణిమా సందేశము. 29/7/2007వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన గురు పూర్ణిమ సందేశము. యేసుక్రీస్తు దివ్యవాణిలో ఇలా సెలవిచ్చారు: ఎవరైతే భార్య, పుత్రులు, బంధువులను ద్వేషిస్తారో, అంటే మోహమును తెంచుకుంటారో, అన్నింటికంటే భగవంతునికి ఎక్కువ స్థానమునిస్తారో వారే నాకు ప్రియతములు అని. ఇందులో రెండు అంశములున్నవి. నరావతారుడైన వర్తమానములో ఉన్న అవతార పురుషుని గుర్తించటము. రెండు, అందరికంటే భగవంతునికే ఎక్కువ స్థానం ఇవ్వటము. ఈ రెండు అంశములు రెండు కళ్ళ వంటివని అట్లు గుర్తించినవాడు నాకు ఇష్టమని ఆయన చెప్పినారు. ఇందు నాలుగు రకముల వారు ఉన్నారు. ఒకటి, అన్నింటికంటే అందరికంటే భగవంతునికి ఎక్కువ స్థానమునిచ్చి నరావతారమును గుర్తించలేనివాడు, ఒక్క ఎడమ కన్ను మాత్రమే ఉన్నట్లు. ఉదాహరణకు శరభంగ మహర్షి తన ప్రాణాలను ఆహుతి చేసినాడు. కానీ ప్రత్యక్ష నరావతారుడైన శ్రీరాముని గుర్తించలేకపోయినాడు. రెండు, భగవంతుని అనగా వర్తమాన నరావతారుని గుర్తించినవాడు, కానీ ఆయనకు ఎక్కువ స్థానము ఇవ్వలేనివాడు, ఒక్క కుడికన్ను మాత్రమే ఉన్నట్లు. ఉదాహరణకు ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణుని అవతార పురుషునిగా గుర్తించినాడు. కానీ పుత్రవాత్సల్యం ముందు ఆయనకు తక్కువ స్థానం ఇచ్చినాడు. కనీసం ఆయన చెప్పిన 5 ఊళ్ళు కూడా పాండవులకు ఇవ్వలేదు కదా. మూడు, హనుమంతుడు రెండు కళ్ళు కలవాడు, వర్తమాన దత్తావతారమైన శ్రీరాముని గుర్తించినాడు. ఆయన ఆజ్ఞానుసారము సేవలో పాల్గొన్నాడు.
4. ఇప్పటి మానవులు రెండు కళ్ళు లేనివాళ్లే. వర్తమాన నరావతారుని గుర్తించరు. పైగా తమ సంతానమునకే పైచేయి నిచ్చెదరు. కాన రెండు కళ్ళు లేని గ్రుడ్డివాళ్ళు. వరాహావతారము. భూమిని హిరణ్యాక్షుడు సముద్రములో ముంచితే స్వామి వరాహావతారంలో భూమిని పైకెత్తి ఉద్ధరించటము ఇందలి ఆంతర్యం ఏమిటి? కలియుగములో మానవులు దిగజారినట్లు ఏ యుగంలోనూ దిగజారలేదు. హిరణ్యాక్షుడు అంటే హిరణ్యం అంటే బంగారము, అక్షుడు అంటే కన్ను కలవాడు. జీవులు బంగారమే కళ్లకు లక్ష్యముగా కలిగి దాని వెంట పరిగెడుతున్నారు. ఇట్టివారు వరాహములే. వారిని ఉద్ధరించటానికే వరాహ రూపము అని విశదీకరించినారు. సారాంశము. 1. భారతము. భారతములో పాండవులు ఒకానొక కార్యం కోసం వచ్చారు. వారు వేతనము తీసుకునే ఉద్యోగుల వంటి వారు. కురుక్షేత్ర యుద్ధానంతరము వారు రాజ్యాన్ని పొందారు. ఇందులో స్వామికి వారు ప్రత్యక్షంగా చేసిన సేవ ఏమీ లేదు. స్వామి బంధువులకు ఆత్మీయులకు సేవ ఏమీ లేదు. కనుక వారికి ఇహలోకంలో రాజ్యము, పరలోకంలో స్వర్గలోకము ప్రసాదించారు స్వామి. 2. రామాయణము. రామాయణములో హనుమంతుల వారు శ్రీరాముని భార్య సీతాదేవిని వెతికి తెలుసుకుని ఆ కార్యములో పాల్గొన్నారు. శ్రీరాముని సోదరుడు లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవిని తెచ్చి బ్రతికించి స్వామి సేవ చేసుకున్నాడు. భరతుడు ప్రాణత్యాగం చేయబోతున్నప్పుడు హనుమంతుడు పరుగు పరుగున వెళ్ళి శ్రీరాముని ఆగమన వార్తను అందించి రక్షించి స్వామి సోదరుల సేవ చేసినాడు. అందువలన శ్రీరాముడు ఆయనకు భవిష్యత్ బ్రహ్మ పదవిని ప్రసాదించారు. 3. భాగవతము. భాగవతములో గోపికలు శ్రీకృష్ణ భగవానునికి సాక్షాత్తు సేవ చేసి తరించారు. అందువలన వారికి స్వామి గోలోకము ప్రసాదించి అక్కడ కూడా స్వామి సేవ చేసుకునేటట్లు అనుగ్రహించారు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.